శాంగే శంకే చక్రే చ నందకే శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు వాసుదేవో విరక్షతు.
శుద్ధానందగిరి స్వామి వారు వారి యొక్క చరణ కమలములకి సభక్తిగా అంజలి సమర్పణ చేస్తూ, అదేవిధంగా వేదికపై విరాజిల్లుచున్న స్వరాజ్ బాబు గారు, యుగంధర్ రెడ్డి గారు, అటులని సభయందు ఉపస్థితులైనటువంటి భక్త మహాశయులకి, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి అందరికీ కూడా హృత్పూర్వకంగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, ప్రియాత్మ బంధువులారా, మరి కార్తీక వనభోజనం అన్న నిమిత్తంగా ఇక్కడ మనం అందరం కూడా సమావేశమై ఉన్నాం. వనభోజనం ఇప్పుడు ఆ టైటిల్కి మనం ఉన్న ప్రదేశానికి సూటబుల్ అనేది అయింది. కొన్ని చోట్ల వనభోజనం అంటారు, కానీ ఆడ భూతద్దం పెట్టుకొని దశ దిశల యందు అన్వేషణ చేసినా కూడా ఒక్క చెట్టు కూడా కనిపించదు, వనమే లేదు, అది వనభోజనం అని అంటుంటారు. ఏదో ఫంక్షన్ హాల్లోనో అక్కడ ఇక్కడ కృత్రిమంగా చేసుకుంటారు. అట్లా కాకుండా వనంలో చేసేదాన్నే వనభోజనం అని పిలుస్తారు. కాబట్టి చక్కటి వనం ఉంది. అయితే ఈ కార్తీక వన భోజనంలో గల ఆంతర్యం ఏమిటి అంటే, అది కూడా ఎక్కడ చేయాలి మళ్ళీ, అది కూడా ప్రశ్న. వనభోజనం అంటే ఉసిరి చెట్టు అని మనకి కార్తీక పురాణం చెప్తుంది. దాంతోపాటు దేవతా వృక్షాలు అని ఉంటాయి కొన్ని, మనకి బిల్వ వృక్షము అని, తర్వాత వటవృక్షము, వటవృక్షం అంటే మర్రి చెట్టు, ఇట్లాంటి కొన్ని దేవతా సంబంధిత వృక్షాలు ఎక్కడైతే ఉంటాయో అట్టి ప్రదేశంలో నిర్వహించాలి అని మనకి తెలియజేస్తుంది శాస్త్రం. అయితే మరి రోజు మేము తింటూ ఉంటాం కదా మా ఇంట్లో, ఇక్కడికి రావటం ఏమిటి అంటే దీంట్లో కూడా మరి మన శాస్త్రకారులు పెద్దలు మనకు ఏ ఆచారాన్ని ఏ పద్ధతిని ప్రవేశపెట్టినా దాంట్లో ఎన్నో రకాలైనటువంటి ఆంతర్యాలు అనేవి ఉంటాయి. మొదటి
అంటూ ఎక్కడా కూడా లేదు. భగవద్గీతలోనే పరమాత్మ తెలియపరచాడు ఒక చోట, మతః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ అని చెప్పాడు. నాకంటే వేరైనటువంటిది కించిత్ అంటే అణువంతా కూడా వేరే లేనే లేదు. అంటే ఈ యొక్క సృష్టి యందు అణు అణువు కూడా పరివ్యాప్తమై ఉన్నటువంటి వారు ఈశ్వరుడే. సర్వత్రా నీవు దైవాన్ని దర్శించాలంటే ఈ విధంగా ఒక చెట్టు, ఒక పుట్ట, ఒక నీళ్లు, ఇట్లాగా నీవంతా కూడా పూజ్య భావన చేత నువ్వు దైవాన్ని దర్శించే దిశగా అడుగులు వేయని మనకి తెలియజేస్తుంది. అయితే వనభోజనం మరి ఎవరైనా ఇంతకు ముందు చేశారా అని మనం చూసినట్లయితే నైమిషారణ్యంలో సూత మహాముని గారు శౌనకాది మహామునులతో పాటు కూర్చొని ఈ యొక్క వనభోజన ప్రక్రియను నిర్వహించినట్లు మనకి.
భగవద్గీత మరి స్వామివారు కూడా మాకు ఎప్పటి నుంచో, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, షాద్నగర్లో మలయాళ ఆశ్రమం ఉంది. కాకపోతే మేము ఎప్పుడు కూడా రా వచ్చేవాళ్ళం కాదు. కాకపోతే శివానంద స్వామి కూడా షాద్నగర్లోనే పెరిగారు. నై నైన్టీన్లో పంతొమ్మిది వందల టూ థౌజండ్ నైన్టీన్లో నరసింహులు గారి ద్వారా మాకు అక్కడ పరిచయం ఏర్పడింది. అక్కడ పోయే సేవ భాగ్యము యాదన్న గారు, సువర్ణ గారు అక్కడ ఫస్ట్ మంత్రాలయంలో చేశారు. ఆ సేవ చేసే భాగ్యం తర్వాత కంటిన్యూ అవుతుంది. స్వామితో ఎప్పుడు అంటే ఇంకా ఒక పది పది ప్రోగ్రాములు చేస్తే బాగుంటుంది స్వామి, నాకు కాళ్ళ నొప్పులు, పది ఎందుకు చేస్తావమ్మా, ముప్పై చేస్తావు అని చెప్తారు. నాకు అదే బలము, దేవుడు బలం.
త్రిమూర్తులు ఇందులో ఉండి మన కోరిన కోరికలను కూడా నెరవేర్చుతూ ఉంటారట. మమ్మల్ని పూజించండి, మేము మీ కోరికలను తీరుస్తాము అని. శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పటి రోజుల నుంచి కూడా ఈ వనభోజనాన్ని చేసేవారట. కానీ వాళ్ళు రోజు కూడా చెట్ల కిందనే భోజనం చేసేవారు. మళ్ళీ ఒకసారి కార్తీక మాసంలో వనభోజనానికి వెళ్దామని శ్రీకృష్ణ పరమాత్మ అందరితో చెప్పారట. వాళ్ళందరూ కూడా కలిసి వెళ్ళారు. వెళ్ళినప్పుడు కలిసిమెలిసి ఒకరిది ఒకరు పంచుకుంటూ భోజనాలు చేశారట. చేసిన తర్వాత.
ఈ వనభోజన కార్యక్రమానికి అందరూ విచ్చేసినందుకు ఈ భగవద్గీత పారాయణ, విష్ణు సహస్రనామావళి పారాయణ భక్తులు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన గురూజీ శివానంద స్వామి గారికి పాదాభివందనం చేస్తూ, ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు, కానీ చాలా బాగా వచ్చింది. స్వామి గారు కూడా మంచి టైంలో వచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేసిండ్రు. ఈ మా ఈ వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమం ముగిస్తుంది.
హారతి ఎవరిస్తారు? హారతి. నువ్వు.